హలో అండి, welcome to Divya Reviews. ఇక మేమైతే కాణిపాకం, తిరుపతి అలా టూర్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక తిరుమల వెళ్ళడం కోసం మేము మొత్తం కూడా ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఇక ఒక్కరోజైనా ఇంటి ఫుడ్, హోమ్ ఫుడ్ తిందాము అని చెప్పేసి ఇక మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట ఇంట్లోనే. ఇక ఉదయాన్నే ఇలా పూజ అయితే ముగించుకున్నానండి నేను అర్లీ మార్నింగ్. ఇక ఇది వచ్చేసి కార్తీక మాసం రెండవ రోజు అనమాట, మేము స్టార్ట్ అయిన రోజు అనమాట. ఇక అర్లీ మార్నింగ్ లేచేసి గడప దగ్గర దీపాలు పెట్టేశాను. అలాగే ఇక <clears throat> బాల్కనీలో కూడా దీపాలు అయితే పెట్టేశాను. తర్వాత దేవుడికి కూడా పూజ అయితే చేసుకొని ఇక అంతా మంచిగా జరగాలి అని చెప్పి దేవుడికి ఇక ప్రార్థన అయితే చేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇక ముందు రోజు ఈవినింగే నేను లగేజ్ అయితే మ్యాక్సిమం ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఇక మొత్తం కూడా అన్నీ ఏమేమి తీసుకువెళ్ళాలి, పిల్లలవి అన్నీ నావి కూడా మొత్తం లగేజ్ అయితే ప్యాక్ చేశాను అనమాట. ఇక మేము ఫస్ట్ అయితే ఇక కాణిపాకం అంటే గణపతిని దర్శించుకున్న తర్వాత తిరుమల వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంకా కాణిపాకం వెళ్ళే రూట్లో బయలుదేరడానికి అయితే ఇక రెడీ అయ్యామన్నమాట. ఇదిగోండి, ఇక మా వెహికల్ వచ్చేసింది. లగేజ్ అంతా కూడా పైకైతే ఎక్కించేసామన్నమాట. ఇప్పుడు ఇక్కడైతే ఇక స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఎదురొస్తున్నారనమాట వెహికల్కి. ఇంకా మేము ఎప్పుడు స్టార్ట్ అయినా కూడా వెహికల్లో నేను కానీ మా మదర్ కానీ ఎదురు రాము. ఇక ఎప్పుడు కూడా మా హస్బెండే వస్తారు. ఇక మాకు అంతా మంచిగానే ఉండిద్ది అనమాట. అందుకని ఎప్పుడు కూడా మా హస్బెండే వస్తారు. మేము ఎప్పుడు స్టార్ట్ అయినా మా హస్బెండే వస్తారనమాట. ఇంకా ఇప్పుడు మొత్తానికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక మా పిల్లల హడావిడి అయితే అంతా ఇంత కాదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇక మా పాపకు మాత్రమే వెళ్ళే దారిలో వామిటింగ్స్ అయితే అయ్యాయన్నమాట. వెళ్ళేటప్పుడు మాత్రమే అయ్యాయి వామిటింగ్స్, ఇంకా తర్వాత అసలు అవ్వలేదు. ఇంక ఇప్పుడు మేమైతే ఇక ఒక హైవే మీద ఒక టెంపుల్ దగ్గర అయితే ఆగామన్నమాట. పోలేరమ్మ టెంపుల్ దగ్గర మార్నింగ్ 9 అలా అవుతుందన్నమాట. ఇక టిఫిన్ చేద్దాము అని చెప్పేసి ఆగామన్నమాట. ఇంకా దోశలు తెచ్చుకున్నాం కదా, దోశలు ఇంకా చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇక హ్యాపీగా తినేసామన్నమాట. హోమ్లీ ఫుడ్ తినడం చాలా బాగుంటుంది కదా, ఇలా బయట తెచ్చుకొని తినడం అనేది. అండ్ ఇంకా తర్వాత డేస్ అన్నీ కూడా మేము ఎలాగో హోటల్స్లోనే తినాలి కదా, అందుకని ఈ ఒక్క రోజైనా ఇలా చేద్దామని చెప్పేసి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మా బాబు అయితే ఇక అమ్మవారికి దండం పెట్టేస్తున్నాడు అనమాట. ఇక అందరం కూడా ఫస్ట్ అయితే ఇక అమ్మవారికి నమస్కరించుకుని ఆ తర్వాత అయితే ఇక ఫుడ్ అయితే తినేసామన్నమాట. నెక్స్ట్ చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ మేము బయలుదేరినప్పుడైతే వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. అంటే మేము బయలుదేరినప్పుడు లేదు, బట్ మేము కొంచెం క్రాస్ అయిన తర్వాత రెయిన్ అయితే ఫాలో అవుతుంది అన్నమాట. మాకు చాలా భయం వేసింది, ఇక మేము వర్షంలోనే అంత ఇదైపోతామేమో అని. బట్ వర్షం కాసేపు మాత్రమే ఉందన్నమాట. ఇక టిఫిన్ చేసిన తర్వాత టీ అయితే తాగాలి కాబట్టి ఇక మేము ఇక ఒక హైవే మీద ఇలా టీ స్టాల్ అయితే కనిపించింది. ఇంకా అక్కడైతే ఆగామన్నమాట. ఇక ఫ్రెష్గా అందరం టీ అయితే చెప్పామన్నమాట. ఇక అందరం కూడా టీ అయితే తాగేస్తున్నాం అనమాట. ఇక గాజు గ్లాసుల్లో టీ అయితే ఇప్పటికీ మెయింటైన్ అవుతుందన్నమాట. ఇలా హైవేస్లో మ్యాక్సిమం బాగుంటుంది అలా గాజు గ్లాసెస్లో టీ తాగడం అనేది. అండ్ ఎప్పుడైతే ఇంకా సాంగ్స్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇక అదే మనకి స్క్రీన్ ఇస్తారు కదా కార్లో, ఈ వెహికల్లో. ఇక చూస్తున్నారు కదా, మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా ఇప్పుడు మేమైతే ఇక మా పల్నాడు డిస్టిక్ నుంచి స్టార్ట్ అయ్యాము. తర్వాత ఇక ప్రకాశం డిస్టిక్ అయితే ఎంటర్ అయ్యామన్నమాట. చూస్తున్నారా, కొండలు అయితే చాలా బాగున్నాయండి అసలు. గ్రీనరీ సూపర్గా ఉంది, ఎందుకంటే వర్షం పడి ఆగింది కదా, అసలు ఆ చల్ల గాలి సూపర్గా ఉందన్నమాట. ఇక మేము లంచ్ చేద్దాము అని చెప్పేసి కడపలో ఆగామన్నమాట. కడప కాజీపేట అనమాట ఇది. కాజీపేటలో అయ్యప్ప స్వామి గుడి కనిపించింది. ఇక సరే గుడి దగ్గర తిందాము, మేము తెచ్చుకున్న లంచ్ అని చెప్పి ఆగాము. బట్ మేము దిగడమే కారు, ఇక స్వాములందరూ వచ్చి భోజనం చేసి వెళ్ళండి మా దగ్గర అని చెప్పి పిలిచారనమాట. ఇక అందుకని మేము తెచ్చుకున్న లంచ్ అయితే తినలేదనమాట. అది అలాగే పెట్టేసి ఇక స్వాములు పెట్టిన భోజనం అయితే చేసామన్నమాట. చాలా బాగుంది స్వాములు పెట్టిన భోజనం కూడా. మాకు ఇంకా అయ్యప్ప స్వామి నా భోజనం తిందురు రండి అని పిలిచినట్టుగా అనిపించింది అనమాట. మేము ఆగింది ఒకందుకు, బట్ మాకు జరిగింది ఇంకోటి అనమాట. అండ్ ఎప్పుడు ఇక భోజనం చేసేసాక కడప నుంచి స్టార్ట్ అయిపోయాము. నైట్ వచ్చేసి ఇక ఇది 6:30 7 అలా అవుతుందండి. మేము కాణిపాకంకి రీచ్ అయ్యాము. ఇంకా కాణిపాకంలో మేము ఇక స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నామండి. కాణిపాకం 6:30 7 ఆ టైంకి లోపలికైతే వెళ్తున్నాము కాణిపాక వరసిద్ధి వినాయకుడిని దర్శించుకోవడానికి. ఇక అక్కడ వినాయకుడిని దర్శించుకున్న తర్వాత ఇక చిన్నగా కొంచెం షాపింగ్ అయితే చేసామన్నమాట. చిన్నది వినాయక ఐడల్ తీసుకుందామని చెప్పి అనుకున్నాను. ఇంకా స్వామిని దర్శించుకున్న తర్వాత ఐడల్ తీసుకోవడానికి వెళ్ళాము. నెక్స్ట్ ఏంటంటే ఇక ఇక్కడ నుంచి మేము తిరుపతి అయితే వెళ్తామన్నమాట. ఫస్ట్ మేము తెచ్చుకున్నాం కదా మార్నింగ్ రైస్, ఆ రైస్ తినేసి వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంకా చూస్తున్నారు కదండి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయం. ముందుగా గణపతిని దర్శించుకున్న తర్వాతే కదా మనం ఏదైనా చేయాలి. సో మేము అందుకే ఈసారి ఫస్ట్ అయితే గణపతిని దర్శించుకున్నాం అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, మా దర్శనం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు యాక్చువల్గా మేము లోపలికి వెళ్ళినప్పుడు వర్షం అయితే లేదనమాట. మేము దర్శనం చేసుకున్నాము స్వామిని. ఆ తర్వాత కొంచెం వర్షం అయితే పడింది, బట్ మేమైతే తడవకుండానే ఉన్నాము. ఇంకా ఇప్పుడు ఇక వినాయక స్వామి ఐడల్ తీసుకుందామని చెప్పి నేనైతే ఇక్కడికి వచ్చాను అనమాట. అక్కడ ఉండే ఆ బ్లాక్ కలర్ వినాయక స్వామి ఐడల్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. చాలా బుజ్జిగా బొద్దుగా బుజ్జి వినాయకుడిని అయితే తీసుకున్నాను నేను. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. తర్వాత ఇక అక్కడే మేము కాణిపాకం లోనే అక్కడ రూమ్స్ ఉంటాయన్నమాట. ఆ రూమ్స్ దగ్గర వెళ్ళేసి ఇక మేము తెచ్చుకున్న లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. అంటే మేము లంచ్ అని తెచ్చుకున్నాము, బట్ ఇక్కడ డిన్నర్ చేస్తున్నాము. ఇంకా మా పాప అయితే సూపర్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. పప్పు వాళ్ళ అమ్మమ్మ చేసిన పప్పు చాలా బాగుందంట. మా బాబు కూడా చూడండి చాలా బాగుంది అని చెప్పి తింటున్నాడు అనమాట. ఇంకా మేము చక్రాలు కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇక ఆ చక్రాలు నంచుకుంటూ పప్పుతో, అలాగే ఇక పండు మిరపకాయ టమాటా పండు మిరపకాయ పచ్చడిని తాలింపు వేసుకొని తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మా పాపకైతే చాలా ఇష్టము ఆ పచ్చడి అంటే. ఇంకా పప్పు ఇంకా పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది కదా. వాళ్ళ అక్క ఏ పని చేస్తే ఆ పని చేస్తాను అంటాడనమాట మా బాబు అయితే. వాళ్ళ అక్క తను స్వయంగా తింటే ఇక వీడు కూడా నేనే తింటాను అంటాడనమాట. ఏదో కొంచెం నంచుతాడు, ఇక తర్వాత మళ్ళీ వాడికి పెట్టాల్సిందే నేను. ఇక వాడికి తినిపించేసి ఇక నేను కూడా తినడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా డ్రైవరు ఇక అందరం కూడా మేము తెచ్చుకున్న లంచ్ చేసి I mean dinner అయితే చేసేసామన్నమాట. ఆ అయ్యప్ప స్వామి దగ్గర తినడం వల్ల మాకు నైట్ డిన్నర్ అయితే మేము తెచ్చుకున్న భోజనం సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడు అక్కడ భోజనం చేసిన తర్వాత బయలుదేరాము. మేము ఇక్కడికి తిరుపతిలో రూమ్ తీసుకున్నాం అనమాట. మేము ఫస్ట్ అయితే మా హస్బెండ్ యాక్చువల్గా 300 రూపీస్ టికెట్స్ బుక్ చేశారనమాట మాకు తిరుమలలో స్వామిని దర్శించుకోవడం కోసం. ఇక అప్పుడు తిరుమలలో రూమ్స్ అవైలబుల్గా లేవని చెప్పేసి తిరుపతిలో రూమ్ అయితే బుక్ చేశారనమాట. మాకు నైట్ స్టే చేయడానికి రూమ్ ఉండాలి కదా, మనము వెళ్ళేసరికి తిరుమలలో రూమ్స్ అప్పటికి ఉండవు మనము నైట్ వెళ్తే అని చెప్పేసి తిరుపతిలోనే రూమ్ బుక్ చేశారనమాట, దిగువ తిరుపతిలో. ఇక ఆ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట మేము. అరౌండ్ 12 అలా అవుతుందండి ఇక మేము రూముని రీచ్ అయ్యేసరికి. ఇంకా కీ అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగోండి రూము. ఇక మా పాప ఇంకా బాబు ఇద్దరు కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారనమాట రూమ్ని. ఇది వచ్చేసి తిరుపతిలో అనమాట. ఇక ఈ నైట్ మేము స్టార్ట్ అయిన రోజు నైట్ అనమాట ఇది. ఇక కాణిపాక వరసిద్ధి వినాయకుని దర్శించుకున్న తరువాత తిరుపతి వచ్చేసి తిరుపతిలో ఇలా ఈ రూమ్లో అయితే స్టే చేయబోతున్నాం అనమాట. ఇక నైట్ ఒక స్నాప్ అయితే వేసేసి ఆ తర్వాత అర్లీ మార్నింగ్ లేచేసి మళ్ళీ తిరుమలకైతే వెళ్ళిపోతాం. ఎందుకంటే తిరుమలలో మళ్ళీ రూమ్ బుక్ చేసుకోవాలి కదా. తిరుమలలో దర్శనం మాకు ఆ రోజు నెక్స్ట్ డే నైట్కి నైట్ 6 o'clock అనమాట ఈవినింగ్. సో దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నిద్ర చేయాలి కాబట్టి ఇంక ఇక్కడ అక్క తమ్ముడు రూమ్ చూస్తున్నారా, బాగా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. రూమ్ అయితే చాలా బాగుందనమాట. ఒక పెద్ద డబల్ కాట్ బెడ్ అయితే ఇచ్చేసారనమాట. అక్కడ చూస్తున్నారా స్వామివారి పటాలు అయితే ఉన్నాయన్నమాట. పెద్ద షింక్, 2 సోఫా చైర్స్ కూడా ఉన్నాయన్నమాట. బాత్రూమ్ ఉందండి, చాలా పెద్దగా ఉంది. దాన్ని నేను వీడియో తీయలేకపోయాను, చూపించలేకపోయాను. అసలు ఇది చూస్తున్నారు కదా, ఈ అరుగు కానివ్వండి, ఇక్కడ షింక్, దాని మిర్రరు చాలా బాగుందనమాట. ఇది వచ్చేసి మాకు విష్ణు నివాసం పక్కన ఉండే విష్ణు నివాసం అనమాట. విష్ణు నివాసంలో మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. తిరుపతిలో విష్ణు నివాసం అనమాట. ఇక్కడ ఏంటంటే సర్వదర్శనం టోకెన్స్ కూడా ఇస్తారనమాట. కింద పైన వచ్చేసి రూమ్స్ అనమాట. చాలా బాగున్నాయి అనమాట. ఎంతైనా దేవస్థానం గదులు కదండి, చాలా బాగున్నాయి. గీజర్ ఉంది పెద్దది, అలాగే ఏసీ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మా పాప మా బాబు బాగా ఎంజాయ్ చేశారనమాట రూమ్లో. ఇక ఇదండి ఇక మేము స్టార్ట్ అయిన రోజు కథ మొత్తం కూడా. ఇక మేము తర్వాత నెక్స్ట్ డే తిరుమల ఎలా వెళ్ళాము, తిరుమలలో మా దర్శనం ఎలా జరిగింది అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఇక కాణిపాకం స్టార్ట్ అయ్యాము. కాణిపాకంలో స్వామిని ఎలా దర్శించుకున్నాము అనే వీడియో మీకు నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.